ముంబై, కలకత్తా, హైదరాబాద్, చెన్నై లాంటి మహానగరాల్లో పనిచేస్తున్న ఓ యువత మేలుకో. ఇప్పుడు మార్కెట్లో కొత్త దందా నడుస్తోంది. అమ్మాయిల వలలో పడి మోసపోతున్న అబ్బాయిలు ఎందరో. ఏదో వీకెండ్స్లో అలా పబ్బుకి వెళ్ళి చిల్ అవుదామనుకుంటే జోబుకు చిల్లు పడే అవకాశం ఉంది. వేలకు వేలు డబ్బులు పోగొట్టుకోక తప్పదు. ఎందుకంటే ఏదైనా పబ్బుకు మనం వెళ్ళినప్పుడు అక్కడ అమ్మాయిలు మామూలుగా కస్టమర్ లాగా వచ్చి మీతో చాలా చనువుగా మాట్లాడి ఒక పెగ్ ఆఫర్ చేయమంటారు. మీరు ఒక పెగ్గే కదా అని ఆఫర్ చేస్తే పబ్బు వాళ్ళు కాస్ట్లీ లిక్కర్ బాటిల్స్ కాస్ట్లీ బిల్లులో యాడ్ చేస్తారు. అడిగితే తనే తాగింది అని చెప్తారు. ఈ మొత్తం వ్యవహారంలో బిల్లు మీద కొంత పర్సంటేజీ తిరిగి ఆ అమ్మాయికి ఇస్తారు. ఇలా చేయమని ప్రోత్సహించేది ఆ పబ్బు వాళ్లే. ఇలా తమ బిజినెస్ను పెంచుకోవడం కోసం ఆడవాళ్లతో ఇలా ట్రాప్ చేయించి మోసం చేయగలరు. చివరికి సంపాదించిన జీతమంతా పబ్బు వాళ్ళకి కట్టి మీరు ఉత్త చేతులతో ఇంటికి రావాల్సిన పరిస్థితి నెలకొంటుంది. కావున చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. వీలైనంత వరకు పబ్ కల్చర్కు దగ్గర కావద్దు. ప్రస్తుతం ఇదొక సరికొత్త ట్రెండింగ్ స్కామ్. ఈ స్కామ్లో మీరు గురి కాకుండా ఈ వీడియోని అందరితో షేర్ చేయండి.